వేంపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా ప్రారంభమైన సంప్రోక్షణ కుంభాభిషేకం. పాల్గొన్న వేంపల్లి సర్పంచ్ రాచినేని శ్రీనివాసులు, పెద్ద ఎత్తున పాల్గొన్న భక్తులు. ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీ హౌసింగ్ బోర్డు కాలనీలో ఇరవై ఏడు లక్షల రూపాయల వ్యయంతో నూతన మురుగు కాలువల నిర్మాణం భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి. బక్రీద్ పండుగ నేపథ్యంలో గోవుల అక్రమ రవాణా, గోవధను నివారించాలని విశ్వ హిందూ పరిషత్ గో సంరక్షణ సమితి డిమాండ్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పశు సంరక్షణ చట్ట ప్రకారం గోవులను వధించడం చట్టరీత్యా నేరమని వెల్లడి. కడప జిల్లా వేంపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఘనంగా ప్రారంభమైన ఆలయ సంప్రోక్షణ సహిత కుంభాభిషేకం మరియు పవిత్రోత్సవాలు. హోమాల్లో పాల్గొన్న వేంపల్లి సర్పంచ్ రాచినేని శ్రీనివాసులు, అలాగే భక్తులు. ఆలయంలో స్వామివారి మూల విరాట్కు విశేష అలంకరణ చేసి దర్శన భాగ్యం కల్పించిన అర్చకులు.
ద్వే త్రీణి చత్వారి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీ మేరకు పేదలకు ఇండ్లు, ఇంటి స్థలాల పంపిణీ చేపట్టకపోతే మిగులు భూములలో సిపిఐ జెండాలు పాతి అర్హులైన పేదలకు పంచుతామని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బి రామయ్య అన్నారు. నేడు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి స్థలాలకై తహసీల్దార్ కార్యాలయాల ఎదుట ధర్నాకు పిలుపునిచ్చిన నేపథ్యంలో సిపిఐ ఏరియా కార్యదర్శి పి సుబ్బరాయుడు ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో బి రామయ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా అర్హులైన పేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు, రెండు ఎకరాల సాగు భూమి అందిస్తానన్న వాగ్దానాన్ని మర్చిపోవద్దని ఆయన గుర్తు చేశారు.
కామ్రేడ్స్, ఈరోజు యొక్క ధర్నా యొక్క ఉద్దేశాన్ని తెలియజేసినటువంటి రామయ్య గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు, గ్రామీణ పేదలకు రెండు మూడు సెంట్ల భూమి ఇవ్వాలని, పట్టణంలో నివసిస్తున్నటువంటి పేదలకు రెండు సెంట్లు భూమి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అన్ని తాలూకా కేంద్రాలలో ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఎన్నికల సభలలో ప్రతి సభలో కూడా వాగ్దానం చేసినాడు, నేను అధికారంలోకి వస్తే గ్రామీణ పేదలకు మూడు సెంట్ల భూమి ఇస్తాను, పట్టణ పేదలకు రెండు సెంట్ల భూమి ఇస్తాను, నిర్మాణానికి అవసరమైనటువంటి ఖర్చులు నాలుగు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పేసి వాగ్దానం చేసినాడు. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టాడు. ఇప్పటికీ సంవత్సరం పొద్దుగా అవస్థ ఉంది. క్యాబినెట్ ఆమోదం పొందింది, అసెంబ్లీలో తీర్మానం చేసినారు, కానీ అది అమలుకు నోచుకోకుండా ఉంది. రెవెన్యూ యంత్రాంగం ఇంకా ఆ ప్రాసెస్ను మొదలు పెట్టలే. అసలు ఎక్కడ భూమి ఉంది, భూమిని ఎక్కడ అక్వైర్ చేస్తున్నారు, ల్యాండ్ అక్విజిషన్ జరిగిందా, ఎక్కడ గుర్తించినారు, ఈ ప్రాసెస్సే జరగడం లేదు. అంటే ఈ చంద్రబాబు నాయుడు చాలా వాగ్దానాలన్నీ కూడా అవసరం కోసం చేసేటువంటి పరిస్థితి, అవసరం తీరినాక మర్చిపోయేటువంటి పరిస్థితి. అట్లాంటి చాలా వాగ్దానాలు చేసినాడు. కరెంటు ఛార్జీలు నేను అధికారంలోకి వస్తే తగ్గించానని చెప్పేసి ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేసినాడు. కానీ ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోగా కరెంటు ఛార్జీలు ఈయన మరీ పెంచినాడు. అంటే చెప్పేదొకటి చేసేదొకటి ఉన్నటువంటి వైఖరిలో ఇవాళ చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని నువ్వు ఇదైనా గ్రామీణ పేదలకు మూడు సెంట్లు, పట్టణ పేదలకు రెండు సెంట్లు ఇస్తామనేటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ జరగాలి, జనానికి నమ్మకం కలిగియాలి. చెప్పిన మాట నెరవేర్చుకునేటువంటి ఒక ప్రక్రియ కొనసాగుతుంది అనేటువంటి నమ్మకం కలగాలి. ఆ నమ్మకం కలగాలంటే నీ రెవెన్యూ యంత్రాంగము భూమిని గుర్తించాలా, భూమిని అక్వైర్ చేయాలా, లబ్ధిదారులను గుర్తించాలా, ఎవరెవరు పేదలు, ఎవరెవరికి ఇల్లున్నా, ఎవరెవరికి ఇల్లు లేవు అనేటువంటి ఒక పరిశీలన జరగాల. ఈ ప్రాసెస్ అంతా జరగకోకుండా ఇవాళ ఇట్లా నానబెడతా ఉన్నాడు. ఈ పార్టీకే కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక దఫాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలను గుర్తించి, గ్రామీణ పేదలు కావచ్చు, పట్టణ పేదలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది దరఖాస్తులను ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర ఉంచడం జరిగింది. వాటిని స్క్రూటినీ చేయడం లేదు. ఎందుకంటే భూమి ఎక్కడుందో ఇంకా ఇప్పటికి రెవెన్యూ డిపార్ట్మెంట్కు తెలియదు. కాబట్టి ఈ ప్రాసెస్ను ఇమ్మీడియట్గా మొదలు పెడితే కానీ జనానికి నమ్మకం కలగదు. ఆ నమ్మకాన్ని నువ్వు కలిగించుకోమని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవైపు జగనన్న కాలనీలు వృధాగా పడిపోయినాయి, వాటిని ఏమేమి చేస్తారో తెలియదు. ఇదిగో టిడ్కో ఇండ్లు, అదిగో టిడ్కో ఇండ్లు అంటున్నారు, కానీ ఆ టిడ్కో ఇండ్లను ఎవరికి ఇస్తున్నారో, ఎవరు కాపురాలు చేస్తున్నారో అయోమయమైనటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ఒక దీన్ని సమన్వయం చేసి జగనన్న కాలనీలను ఏం చేయాలి, టిడ్కో ఇండ్లను ఏం చేయాలి, ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి నమోదైనటువంటి పేదలకు ఎక్కడ భూమి ఇవ్వాలనేటువంటిది ప్రాసెస్ జరపాలని, ప్రాసెస్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇట్లేగిన ఇట్లేగిన కాలయాపన చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం తీవ్రమైనటువంటి ఆందోళనకు భారత కమ్యూనిస్టు పార్టీ పూనుకుంటుందని చెప్పేసి హెచ్చరిక కూడా చేస్తూ ఉన్నాం.
రానున్న బక్రీద్ పండుగ నేపథ్యంలో ప్రొద్దుటూరులో గోవుల అక్రమ రవాణా, గో హత్యలు నివారించాలని ప్రొద్దుటూరు విశ్వ హిందూ పరిషత్ అలాగే గో సంరక్షణ సమితి వారు ప్రొద్దుటూరు స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పశు సంరక్షణ చట్టం ప్రకారం గోవులను వధించడం చట్టరీత్యా నేరమని, కొన్ని మతాల వారు హిందువుల మనోభావాలను ఏమాత్రం గౌరవించకుండా యథేచ్ఛగా గోవులను వధిస్తున్నారని, వధించిన గోవుల మాంసాన్ని విక్రయించడం నేరమని అన్నారు. ఈ సందర్భంగా వారు నగరంలోకి దారి తీసే అన్ని రహదారుల్లో చెక్పోస్టులు ఏర్పాటు చేయాలని, అనధికారికంగా పట్టణంలో ఉన్న అన్ని వర్షాల వర్షాలను గుర్తించి సీజ్ చేసి మూసివేయాలని, బక్రీద్ పండుగ సందర్భంగా సరైన పత్రాలు లేకుండా ఎవరు కూడా గోవులను కలిగి ఉండరాదని, ప్రభుత్వ పాఠశాలలో ఉన్న గోవులకు కూడా ప్రభుత్వ పశువైద్యాధికారి యొక్క ధృవపత్రం కలిగి ఉండాలని అన్నారు. గోవధ మరియు గోవుల రవాణా అనే అడ్డుకోవడం అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందువుపై ఉందని వారు ఈ సందర్భంగా అభిప్రాయపడ్డారు.
పాత్రికేయులకు, మీడియా వారికి అందరికీ నమస్కారము. ఈరోజు మేము ఇక్కడ ఈ ప్రెస్ మీట్లో ఉన్న వాళ్ళమంతా విశ్వ హిందూ పరిషత్ ప్రొద్దుటూరు శాఖ మరియు జిల్లా కడప జిల్లా శాఖ మరియు గో సంరక్షణ సమితి మీ అందరూ కూడా కలిసి ఈ ప్రెస్ మీటు మీ అందరికీ ఏర్పాటు చేస్తున్నాము. ఈ సమయ ఈ సందర్భంగా మేము తెలియజేయడం ఏమంటే, మన యొక్క భారతదేశంలో గోమాతలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ముఖ్యంగా మన హిందూ ధర్మంలో గోవుకు అత్యంత విలువ ఇచ్చారు. అంటే గోవును సకల దేవతల నిలయము, అంటే మనకున్నటువంటి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆ యొక్క గోవులోనే కొలువై ఉన్నారు. కాబట్టి ఒక గోవుని మనం కనుక పూజించినట్లయితే సర్వదేవతలను కూడా పూజించినట్లు అని చెప్పి మన శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా గోవుని మామూలుగా సైన్స్ పరంగా చూసినట్టయితే గోవుకి చాలా విశిష్టమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. మనకు గోవు ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ వదులుతుంది. దాని ద్వారా మనకు ఎటువంటి మనకు విపరీతమైనటువంటి రోగాలు కానీ ఇలాంటివన్నీ రాకుండా కాపాడగలుగుతుంది. కరోనా టైంలో కూడా చాలామంది గోవు దగ్గర వాళ్ళ ఆక్సిజన్ గాలి పీల్చుకుంటూ, గోవు నుంచి విడిచినట్టు గాలిని పీల్చుకుంటూ ఆ గోవు కరోనా నుండి సంరక్షింపబడినారు చాలా. అలానే గోమూత్రము సర్వరోగ నివారణకు ఉపయోగపడుతుంది. పంచగవ్య చికిత్స అనే పేరుతో చేస్తున్నారు. గోవు పేడ ఎరువుగా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా గోవు యొక్క ప్రతి ఒక్క అంశం, గోవు పాలు చంటి పిల్లలకు, తల్లి లేని పిల్లలకు కూడా పాలు. ఈరోజు ఆయుర్వేదంలో కూడా క్యాన్సర్కి ఆ గోవు పాలతో కలిపి ఇవ్వమని చెప్పి, నాటావు గోవు పాలు ఇవ్వమని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా గోవుని అత్యంత విలువైనదిగా మనం సమాజం గుర్తిస్తుంది. అందుకనే మొత్తం ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కూడా గోవధ నిషేధ చట్టాన్ని అమలు అమలు చేయడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరం నుంచి గోవధ నిషేధ చట్టం అమల్లో ఉంది. అంటే కౌ స్లాటర్ యాక్ట్, అలానే అన్య యొక్క జంతువుల యొక్క చంపును కూడా ఒక పద్ధతి ప్రకారం చంపాల్సిందే కానీ ఇష్టమైనట్టు చంపకూడదని చెప్పి. కానీ అది ఈనాడు ఆ యొక్క చట్టాన్ని పక్కన పెట్టి గోవుల్ని ఇష్టమైనట్టు చంపుతున్నారు. అంటే ఎటువంటి పర్మిషన్స్ లేకుండా అక్రమ రవాణాలు చేస్తున్నారు. ముఖ్యంగా కొన్ని ఇతర మతస్థుల పండగలప్పుడు ఈ గోవుల్ని మన కొన్ని వందల సంఖ్యలో చంపబడుతున్నాయి. ఈరోజు రాబోయేటువంటి ఒక ఇతర మతస్థుల పండగ కోసం కొన్ని వేల వేల ఆవుల్ని ప పట్టుబడుతున్నాయి. ఈరోజు మనం పోలీసులకి ఎంతోమందికి చెప్తున్నాం, ఈ విధంగా గోవుల్ని సంరక్షించండి ప్రతి సంవత్సరం కూడా. కానీ వాళ్ళు ఈ పైన ఒత్తిళ్ల వల్ల చాలామంది కొంచెం చూసి చూడనట్టు అలా ఉన్నారు. అలా కాకుండా మేము కోరేది ఏంటంటే ప్రభుత్వాన్ని కానీ, పోలీస్ శాఖ వారిని కానీ, నగరంలో ఉండే ఈ కమిషనర్ వారి ద్వారా కానీ మేము కోరేది ఏంటంటే ఈ యొక్క చట్టాన్ని అమలుపరచండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ గోవుని చంపకుండా చూడాలి. గోవుల్ని అక్రమంగా తీసి పర్మిషన్ లేకుండా తీసుకెళ్లేటువంటి వాటిని అరికట్టాలి. దానికోసము పోలీస్ శాఖ వారు అక్కడక్కడ ఈ కొద్ది రోజులు స్క్వాడ్స్ ఏర్పాటు చేసి ఈ అక్రమ రవాణాన్ని అరికట్టాలి. అలా మీరు చేయలేని పరిస్థితుల్లో మా కార్యకర్తలే ముందుకు వెళ్ళి ఆ గోవుల్ని సంరక్షించి గోవు తీసుకొస్తారు. అలాంటి సందర్భాల్లో పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, మీరు మీ చేతుల్లోకి తీసుకోకూడదు, మాకు అప్పు చెప్పండి అని చెప్తున్నారు. అలా చెప్పినా కూడా వాళ్ళు ఆ చర్య తీసుకునే పరిస్థితి కాబట్టి మరొకసారి మేము ఈ పత్రికా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాము. పోలీస్ శాఖ వారికి, గవర్నమెంట్ వారికి, రాజకీయ నాయకులకి అందరికీ కూడా మేము తెలియజేస్తున్నాము. ఈ యొక్క గోమాతను మనకు సర్వ విశిష్టమైనటువంటి అన్న మన యొక్క ధర్మానికి ప్రతీకమైనటువంటి ఆ గోమాతను మనం అందరం కూడా కాపాడాలి. అటువంటి కాపాడటంలో మీరు పూర్తిగా చేయూత ఇవ్వాలని నేను మరీ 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 అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను. అలానే ప్రతి హిందువు కూడా గమనించండి, ఎక్కడైనా సరే గోవుల్ని తీసుకువెళ్తున్నారు అక్రమంగా అంటే వెంటనే ఈ పోలీస్ శాఖ వారికి కానీ లేకపోతే మా విశ్వ హిందూ పరిషత్ వారికి కానీ తెలియజేసినట్టయితే మేము వెళ్ళి వెంటనే ఎవరిని కలవాలో వాళ్ళని కలిసి ఆ యొక్క యాక్ట్ని ఎంత ఉపయోగపడేట్టుగా మేము సంరక్షించడానికి ప్రయత్నం చేస్తాం. సో జై గోమాత, జై జై గోమాత.
జై శ్రీరామ్, జై గోమాత. ఆవులను చంపకుండా మనము జాతీయ పక్షిగా నెమలిని ఎట్లా చేసినారో ఆవును కూడా అట్నే చేస్తే మనకి ఈ సమస్యలు ఉండవని నా ఆలోచన. విశ్వ హిందూ పరిషత్ నగరాధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను.
అయిపోయిందా?
అలా అలా చేయడం వల్ల మనకు ఈ యొక్క రిస్కులు ఉండవు.
అయిపోయిందా?
ఆవులు కూడా బాగా డెవలప్ అవుతాయి. ప్రతి ఇంటిలో ఆవును సాకుంటే మేలు. ఈ కుక్కలు కుక్కలను సాకుతుంటారు, కుక్కల బదులు ఆవును సాకితే ప్రతి ఇంటికి మనిషి ఆరోగ్యం బాగుంటుంది. శ్వాస తీసుకోవడము విడచడం వల్ల కూడా మనకు మంచి రోగాలు లేకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఇళ్ళల్లో అవకాశం ఉన్న వాళ్ళంతా ఇళ్ళల్లో సాకుకోవడం మంచిదని మనది.
ఓకే.
జై శ్రీరామ్.
PRODDATUR మండలం గోపవరం పంచాయతీ పరిధిలోని హౌసింగ్ బోర్డు కాలనీ నందు దాదాపు ఇరవై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో నూతన మురుగు కాలువ నిర్మాణ పనులు ప్రారంభిస్తున్న నేపథ్యంలో భూమి పూజ కార్యక్రమానికి PRODDATUR ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ PRODDATUR నియోజకవర్గ వ్యాప్తంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులపై దృష్టి సారించామని, ఇందులో భాగంగానే నేడు హౌసింగ్ బోర్డు కాలనీ నందు మెరుగు కాలువల నిర్మాణానికి శ్రీకారం చుట్టామని అన్నారు. ఎమ్మెల్యే వరదతో పాటు మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, యువ నాయకులు బచ్చల వీరప్రతాప్, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
విఘ్నపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదివేజసం షన్నో అస్తు ద్విపదే శం చతుష్పది. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతామృతత్వశేషానః యజన్నేన అతిరోహతి. ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుచ్చ పురుషః పాదోస్యేహ భవాత్ పునః తదో విశ్వం చక్రామతు శాసనానశనే అభి తస్మాద్ విరాడ జాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యతిష్ఠత పశ్చాత్ భూమిమతో పురః యత్పురుషే వసంతోష సీరాజ్యం గ్రీష్మ ఇస్మస్య రక్తభిः సప్తాస సంపరిదయः త్రిసప్త సమిదః కృతాః దేవాయజ్ఞం పరిషి ప్రోక్షణో పురుషం జాతమగ్రతः తేన దేవాజయంత సాధ్యారుషైత్తయే తస్మాధిజ్ఞాస్వరూతः తదిదాసి కల్పయన్నో ఆసీదంతరిక్షం భీష్ణౌధ్యో సమవర్తత పద్భ్యాం సుసోత్రాదు తదా లోకాగం అకల్పయన్ను వేదాహమేధం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచక్రధీరः నామాని కృత్వా అభివదన్ యదాస్తే ధాతా ప్రస్తాధ్యముదా జహార చక్ర ప్రవిద్వాన్ చక్రోస్రః పాదోస్యహ భవాత్ పునః తతో విశ్వం చక్రామతు శాసనానశనే అభి తస్మాద్ విరాడ జాయత విరాజోధిపూరుషః స జాతో అత్యతిష్ఠత పశ్చాత్ భూమిమతో పురః వసంతోऽసి సీదాజ్యం గ్రీష్మ ఇత్మస్య రత్నభిः సప్తాసం పరిదయः.
ఇది ఎందుకు వేయాలి స్వామి? రిలేటివ్ వేయడం కరెక్ట్ కాదు.
రెండు సెల్లు ఇది.
హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధుయోత్సాహిని దేగదా బ్రాహ్మణోపహార దేగద యజమానాయస్తేజో దదాతి. ధన్వనాధనతీవ్ర సమదోధేమా ధనుష్యత్రోరపకామగుణాశ్రీ భూమి దేవతాభ్యో నమో నమః. ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. జయమంత్రమార్మణ గోవింద గోవింద.
డౌన్ అక్కడ నుంచి అక్కడ తీసుకుని మైలవరం.
ఏం స్వామి?
నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే.